ఎన్జిఓ వారి ఆధ్వర్యంలో మేము 2కే రన్ కార్యక్రమాన్ని యాంటీ డ్రగ్ పేరు మీద చేయడం జరిగింది. ఈ యాంటీ డ్రగ్ అనేది మనము ఈరోజు ప్రపంచ దేశాలు కూడా ఈ డ్రగ్ మాఫియా పైన ఎంతో ఇబ్బంది పడడం జరుగుతుంది. యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, ఒక డిగ్రీ స్టూడెంట్ కావచ్చు, ఒక స్కూల్ ఏజ్లో ఉన్న స్టూడెంట్స్ అయినప్పటికీ కూడా వారు మత్తు పానీయాలకు బానిసై తన యొక్క కుటుంబాన్ని చెల్లాచెదురు చేసుకోవడం జరుగుతుంది. దీనిపైన ప్రజల్లో కొంత అవేర్నెస్ కార్యక్రమాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో మా రాముల కుమార్ గారి ఆధ్వర్యంలో సాహితీ ఫౌండేషన్ ఎన్జిఓను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేము పూర్తి సర్వీస్ ఓరియంటెడ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరుగుతుంది. ఈ ఉద్దేశంతో ఈ రోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి మరియు యాంటీ డ్రగ్ అవేర్నెస్ కార్యక్రమంగా ఈరోజు మేము తీసుకోవడం జరిగింది. దీనిపైన మేము హుజురాబాద్లో ఈ 2కే రన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా మా ఎన్జిఓ పేరు మీద ఇంకా అనేక కార్యక్రమాలు, ఫ్రీ ఎడ్యుకేషన్ కావచ్చు, ఫ్రీ హెల్త్ క్యాంప్ కావచ్చు, అదేవిధంగా ప్రజల్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అంటే ప్రజల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఇంకా అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది.
గంజాయి వాడకురా, గంజాయి వాడకురా, గంజాయి వాడకురా.
మానిటర్ చేస్తూ ఒక మనకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా ఒక స్పెషల్ వింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. రెగ్యులర్గా దీన్ని మానిటర్ చేస్తూ అవేర్నెస్ చేస్తూ దీన్ని మనం ఐరన్ హ్యాండ్స్తో అరికట్టాలని, దీనికి మీ వంతు పాత్ర కూడా 100% మాకు సహకారం అందించాలని కోరుకుంటూ ఇటువంటి మంచి ప్రోగ్రామ్స్ ఇంకా మున్ముందు చేయాలని సాహితీ ఫౌండేషన్ వారిని కోరుకుంటూ వారిని అభినందిస్తూ ముగిస్తున్నాను.